బేగంపేటలో ప్రజాభవన్ వద్ద అర్ధరాత్రి కారు బీభత్సం సృష్టించిన ఘటన కలకలం రేపింది. అతివేగంతో దూసుకొచ్చిన కారు ప్రజాభవన్ ఎదుట ట్రాఫిక్ బారికేడ్లను ఢీకొట్టి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో నిర్లక్ష్యంగా కారు నడిపిన అబ్దుల్ అసీఫ్ పై కేసు నమోదు చేశారు పోలీసులు. కానీ బోధన్ మాజీ ఎమ్మెల్యే shakeel కొడుకు కారు నడిపినట్లుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. కేసు నమోదు సమయంలో అసలు నిందితుడిని తప్పించి మరొకరి పేరు చేర్చినట్లుగా తెలుస్తోంది. పంజాగుట్ట పోలీసులు మాత్రం డ్రైవింగ్ చేసిన వ్యక్తిని అదుపులోనికి తీసుకుని వైద్య పరీక్షల నిమిత్తం ట్రాఫిక్ పోలీసులకు అప్పగించినట్లుగా తెలిపారు. ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే shakeel కొడుకు పరారీలో ఉన్నారు. అయితే ఈ కేసులో బోధన్ మాజీ ఎమ్మెల్యే shakeel కుమారుడి ప్రమేయం ఉందని పోలీసు ఉన్నతాధికారులకి పక్కా సమాచారం అందింది. రెండు వేల ఇరవై రెండులో జూబ్లీహిల్స్లో ఒక ఎస్యూవీని నిర్లక్ష్యంగా నడిపి పసిబిడ్డను చంపిన కేసులో కూడా బోధన్ మాజీ ఎమ్మెల్యే shakeel కుమారుడిపై ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రస్తుత కేసు పర్యవేక్షణ బాధ్యతలను డీసీపీకి అప్పగించారు. వాస్తవాలను దాచిపెట్టడంలో ఇన్స్పెక్టర్ దుర్గారావు సహకరించారని ఆరోపణలున్నాయి. విషయం పోలీసు ఉన్నతాధికారులకు తెలిసిందన్న సమాచారం అందడంతో పంజాగుట్ట ఇన్స్పెక్టర్ దుర్గారావు పోలీస్ స్టేషన్లోనే స్పృహ తప్పి పడిపోయారు. వెంటనే అతన్ని చికిత్స నిమిత్తం కేర్ ఆసుపత్రికి తరలించారు. ఇక బేగంపేటలో ప్రజాభవన్ వద్ద అర్ధరాత్రి కారు బీభత్సం సృష్టించిన ఘటన కలకలం రేపింది. అతి వేగంతో దూసుకొచ్చిన కారు ప్రజాభవన్ ఎదుట ట్రాఫిక్ బారికేడ్లను ఢీకొట్టి దూసుకెళ్లిపోయింది. ఈ ప్రమాదంలో నిర్లక్ష్యంగా కారు నడిపిన అబ్దుల్ అసీఫ్ పై కేసు నమోదు చేశారు. కానీ బోధన్ మాజీ ఎమ్మెల్యే shakeel కొడుకు కారు నడిపినట్లుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. కేసు నమోదు సమయంలో అసలు నిందితుడిని తప్పించి మరొకరి పేరు చేర్చినట్లుగా తెలుస్తోంది. పంజాగుట్ట పోలీసులు మాత్రం డ్రైవింగ్ చేసిన వ్యక్తిని అదుపులోనికి తీసుకుని వైద్య పరీక్షల నిమిత్తం ట్రాఫిక్ పోలీసులకు అప్పగించినట్లు తెలిపారు. ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే shakeel కొడుకు పరారీలో ఉన్నారు. అయితే ఈ కేసులో బోధన్ మాజీ ఎమ్మెల్యే shakeel కుమారుడి ప్రమేయం ఉందని పోలీసు ఉన్నతాధికారులకు పక్కా సమాచారం అందింది. రెండు వేల ఇరవై రెండులో జూబ్లీహిల్స్లో ఒక ఎస్యూవీని నిర్లక్ష్యంగా నడిపి పసిబిడ్డను చంపిన కేసులో కూడా బోధన్ మాజీ ఎమ్మెల్యే shakeel కుమారుడిపై ఆరోపణలు వచ్చాయి. ప్రస్తుత కేసు పర్యవేక్షణ బాధ్యతలను డీసీపీకి అప్పగించారు. వాస్తవాలను దాచిపెట్టడంలో ఇన్స్పెక్టర్ దుర్గారావు సహకరించారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. విషయం పోలీసు ఉన్నతాధికారులకు తెలిసిందన్న సమాచారం అందటంతో పంజాగుట్ట ఇన్స్పెక్టర్ దుర్గారావు పోలీస్ స్టేషన్లోనే స్పృహ తప్పి పడిపోయారు. వెంటనే అతన్ని చికిత్స నిమిత్తం కేర్ ఆసుపత్రికి తరలించారు. ఇక పంజాగుట్ట ప్రజాభవన్ వద్ద కారు బీభత్సం సృష్టించింది. దీనిలో అనేకమైన ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Jemima. గత మూడు రోజుల క్రితం ఏదైతే బోధన్ మాజీ ఎమ్మెల్యే shakeel కుమారుడు సోహెల్ ప్రజాభవన్ బేగంపేట వద్ద ఒక డివైడర్ అయితే ఢీకొట్టడం జరిగింది. ఈ ఎప్పుడైతే ఈ ఢీకొట్టిన తర్వాత అతనైతే అక్కడి నుంచి తప్పించుకోవడం కూడా జరిగింది. ఈ చట్టపరమైన పరిణామాల నుండి తప్పించుకోవడానికి అతను మరొక వ్యక్తిని అయితే కారు డ్రైవ్ చేసినట్టు అలాగే యాక్సిడెంట్ చేసినట్టు కూడా పోలీసులకైతే అప్పగించడం జరిగింది. మొత్తానికి ఏదైతే మొన్న ప్రజావాణి దగ్గర ఒక బ్యారికేడ్ల దగ్గర అయితే ఈ బోధన్ మాజీ ఎమ్మెల్యే కుమారుడు సోహెల్ అయితే అక్కడైతే యాక్సిడెంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా ఆ యాక్సిడెంట్ చేసిన కూడా వేరే వ్యక్తులని చెప్పి కూడా పంజాగుట్ట పిఎస్ లో అయితే లొంగిపోవడం జరిగింది. దీనిపై పూర్తి దర్యాప్తు చేసిన డీసీపీ దీనికి సంబంధించి బోధన్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే shakeel కుమారుడే ఈ యాక్సిడెంట్ చేశాడని చెప్పి ఒక నిర్ధారణకు రావడంతో ఆ సోహెల్ అయితే ప్రస్తుతం ఆ ఇండియా నుంచి పరారవడం జరిగింది. నేరుగా దుబాయ్ అయితే చేరుకున్నాడు. ప్రస్తుతం అయితే దీనికి సంబంధించి కూడా ఆ కేసు అయితే ఫైల్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ లోని ఈ ఎవరైతే సోహెల్ ఉన్నాడో ఇతని పేరు లేకపోవడంతో అనుమానం రావడంతో డీసీపీ అయితే దీనిపై పూర్తి ఎంక్వైరీ అయితే చేయడం జరిగింది. ఈ ఎంక్వైరీలో కూడా ఆ పోలీసులు హస్తం ఉందని కూడా ఆ ఈ దీనికి సంబంధించి ఆ తెలియడంతోనే ప్రస్తుతం పంజాగుట్ట సీఏ దుర్గారావు ఎవరైతే ఉన్నారో ఇతని ప్రమేయంతోనే shakeel సోహెల్ ని తప్పించారని చెప్పి కూడా ఆ పోలీసులు అయితే భావిస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం తెలియడంతో కూడా పంజాగుట్ట సీఐ ఎవరైతే ఉన్నారో ఇతను వెంటనే స్పృహ తప్పి పడిపోవడంతో ఆ కేర్ హాస్పిటల్ అయితే తీసుకెళ్లడం జరిగింది. అలాగే ఇది వరకు కూడా చూస్తున్నట్టయితే ఈ బోధన మాజీ ఎమ్మెల్యే బోధన్ సంబంధించిన shakeel కుమారుడు సోహెల్ కూడా రెండు వేల ఇరవై రెండు నాడు కూడా ఒక యాక్సిడెంట్ అయితే చేయడం జరిగింది. ఈ యాక్సిడెంట్ లో కూడా ఒక పాప మరణించింది. ఆ యాక్సిడెంట్ సమయంలో కూడా ఈ సోహెల్ తప్పించడానికి కూడా చాలా ప్రయత్నాలు చేశారంటూ కూడా మనకు తెలిసిన విషయం. ప్రస్తుతం ఏదైతే ఈ ప్రజావాణి దగ్గర జరిగిన ఈ యాక్సిడెంట్ పూర్తిగా ఆ సోహెల్ నడిపినట్టు కూడా పోలీసులు అయితే ఒక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. ఈ సోహెల్ పట్టుకోవడానికి కూడా ఆ లుకౌట్ లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. ప్రస్తుతం ఈ కేసులో కూడా ఒక కానిస్టేబుల్ అలాగే సిఐ ఉన్నారని చెప్పి కూడా వాళ్ళ మీద కూడా దర్యాప్తు చేపట్టాలని కూడా పోలీసులు అయితే నిర్ధారణకు అయితే రావడం జరిగింది. జమీమా.
Thanks for the updates and details, Kumar.